ఏపీలో విజయం సాధించిన టీడీపీ అధినేత చంద్రబాబుకు సీఎం రేవంత్ రెడ్డి అభినందనలు తెలిపారు. ఏపీ ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టనున్న సందర్భంగా హృదయపూర్వక అభినందనలు తెలిపారు రేవంత్ రెడ్డి. రెండు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు కొనసాగాలని, విభజన చట్టానికి సంబంధించి పెండింగ్లో ఉన్న అంశాలను సహృద్భావ వాతావరణంలో పరిష్కరించుకునేందుకు సహకరించాలని కోరారు. కాగా మహబూబాబాద్ నియోజకవర్గ ఫలితాలపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. మంత్రి సీతక్క, ఎంపీ బలరాం నాయక్, ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి, విప్ రామచంద్ర నాయక్, నియోజకవర్గంలోని ఎమ్మెల్యేలు ఇందులో పాల్గొన్నారు. ఇదే సమావేశం నుంచి రేవంత్ రెడ్డి టీడీపీ అధినేత చంద్రబాబుకు ఫోన్ చేసి మాట్లాడారు. రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్,
అధికారం చేపట్టబోతున్న చంద్రబాబు నాయుడుకు సీఎం రేవంత్ రెడ్డి ఫోన్ చేశారు. ఈ నెల 12వ తేదీన చంద్రబాబు ప్రమాణ స్వీకారం, సీఎం గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మంచి ఫలితాలు సాధించి ఆ రాష్ట్రంలో టీడీపీ కూటమి అధికారంలోకి రాబోతుంది. ఈ క్రమంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆయనకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇరు రాష్ట్రాల మధ్య మంచి సంబంధాలు కలిగి ఉండి రాబోయే రోజుల్లో రాష్ట్ర విభజన హామీలు పరిష్కారం కానటువంటి హామీలను సానుకూల వాతావరణంలో వాటిని పరిష్కరించుకునే దిశగా అడుగులు వేయాలని చెప్పేసి కూడా సూచన ఆయన కోరడం జరిగింది. గతంలో రేవంత్ రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా పనిచేశారు. అప్పుడు చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎం గా ఉన్నారు. ప్రస్తుతం ఇద్దరు కూడా ఇటు రేవంత్ రెడ్డి తెలంగాణ సీఎం గా ఉన్నారు, ప్రస్తుతం ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఇక చంద్రబాబు ఏపీ సీఎం గా ప్రమాణం చేయబోతున్నారు. చంద్రబాబు ఈసారి సీఎం గా ప్రమాణం చేస్తే నాలుగోసారి ఆయన సీఎం గా ప్రమాణం అధికారం చేపట్టి ప్రమాణం స్వీకారం చేయబోతున్నారు. ఈ సందర్భంగా ఇద్దరు కూడా కుశల ప్రశ్నలు వేసుకున్నారు. రాష్ట్రంలో పాలన గురించి ఆయన కూడా అడిగి తెలుసుకున్నట్టు తెలుస్తుంది. ఇక రేవంత్ రెడ్డి ఆయనకు చంద్రబాబు కూడా అభినందనలు తెలుపుతూనే రాబోయే రోజుల్లో ఇరు రాష్ట్రాల మధ్య పరిష్కారం కానటువంటి సమస్యలు, అంటే రాష్ట్ర విభజన సమస్య, విభజన సమయంలో పరిష్కారం కానటువంటివి ఇంకా ఉన్నాయి. వాటన్నిటిని కూడా సానుకూల వాతావరణంలో పరిష్కరించుకునే దిశగా అడుగులు వేయాలని చెప్పేసి కూడా కోరడం జరిగింది. అందుకు చంద్రబాబు కూడా సానుకూలంగా స్పందించినట్టుగా కూడా తెలుస్తా ఉంది.
ఎస్ సునీల్, ఇక్కడ చూసుకుంటే కేంద్ర ప్రభుత్వ ఏర్పాటులో చంద్రబాబు నాయుడు కీలక పాత్ర పోషించబోతున్నారు.
ఈ రోజు
మోడీ గారి నాయకత్వంలో మేము దేశాన్ని అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పి క్లియర్ కట్గా చెప్తున్నారు. ఇక చూసుకుంటే ఇటు ఇండియా కూటమిలోని రాహుల్ గాంధీ ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నుంచి మంతనాలు జరపడానికి రేవంత్ రెడ్డిని ఒక మధ్యవర్తిగా వాడుతున్నారని చెప్పేసి ఒక టాక్ అయితే నడుస్తుంది. దీని గురించి ఫ్యూచర్లో ఏదైనా జరుగుతుంది అనుకోవచ్చా?
ఇప్పటికిప్పుడు చంద్రబాబు ఇండియా ఎన్డీఏ కూటమి నుంచి బయటికి రాబోయినప్పటికీ రాబోయే రోజుల్లో అటువంటి అవకాశాలను కూడా తోసిపుచ్చలేం. ప్రస్తుతం అయితే ఆయన ఎన్డీఏ కూటమితో వెళ్లే అవకాశాలు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నిన్న మోడీతో కావచ్చు, లేకపోతే ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పక్షాల సమావేశంలో పాల్గొన్నారు. రేపు ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పక్షాల సమావేశం కూడా జరగబోతుంది. ఆ సమావేశంలో కూడా ఎంపీలందరితో కలిసి చంద్రబాబు పాల్గొనే అవకాశం పాల్గొనబోతున్నారు. కాబట్టి ఇప్పటికిప్పుడు ఇండియా కూటమికి చంద్రబాబు సపోర్ట్ చేయనప్పటికీ రాబోయే రోజుల్లో పరిస్థితులను బట్టి ఒకవేళ వాళ్లకు అనుకూలమైనటువంటి పదవులు ఇవ్వకపోయినా, లేకపోతే గతంలో ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు ఉన్నప్పుడు ఆయన స్పెషల్ స్టేటస్ కోసం ఎన్డీఏ అప్పటి ప్రధానిని అడిగారు. కుదరకపోవడంతో ఆయన బయటికి వచ్చారు. ఇప్పుడు అటువంటి డిమాండ్లను ఎన్డీఏ కేంద్రం ముందు ఉంచి ఒకవేళ అవి పరిష్కారం కాకపోతే బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఇప్పటికిప్పుడు ఆయన ఎన్డీఏ కూటమిని వదులుకొని ఇండియా కూటమికి వచ్చే అవకాశాలు అయితే తక్కువగా ఉన్నాయి. రాబోయే రోజుల్లో అటువంటి అవకాశాలు అయితే ఉండొచ్చు అనేది కూడా.
రైట్గా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఉమ్మడి రాజధాని అంశం అయితే మొన్నటితో ముగిస్తుందని చెప్పారు రేవంత్ రెడ్డి జూన్ 2న ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కూడా. ఇక చూస్తే ఆ విభజన చట్టం ప్రకారం చాలా పెండింగ్ అంశాలే ఉన్నాయి, రెండు రాష్ట్రాల మధ్య తేలాల్సిన అంశాలు చాలానే ఉన్నాయి. వీటి గురించి ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది? ఇద్దరు ముఖ్యమంత్రులు ఏమైనా భేటీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా ఫ్యూచర్లో కూడా?
హైదరాబాద్ ఉమ్మడి అంటే ఇరు రాష్ట్రాలకు సంబంధించి 10 ఏళ్ల పాటు హైదరాబాద్ కు సంబంధించి కొన్ని ఆస్తులు హైదరాబాద్ లో ఏపీకి కూడా కేటాయించారు. ప్రస్తుతం వాటిని అన్నింటినీ కూడా తెలంగాణ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. ఒకవేళ కనుక చంద్రబాబు తమకు కొంత సమయం కావాలని అడిగితే కూడా ఇప్పుడు మరి రేవంత్ సర్కార్ ఎట్లా దానికి సంబంధించి రియాక్ట్ అవుతుంది అనేది చూడాలి. దాదాపు అటువంటి అవకాశాలు ఉండకపోవచ్చు అని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ప్రత్యేక రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్లు కావస్తుంది కాబట్టి పక్క రాష్ట్రంపై డిపెండ్ అవడం కంటే కూడా సొంతంగా ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడం పైనే ఇటు తెలుగుదేశం కావచ్చు, తెలుగుదేశంలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి పక్షాలన్నీ కూడా సీరియస్ గా దృష్టి సారిస్తాయి. ఇప్పుడు కేంద్రంలో కూడా ఆ పార్టీలన్నీ కూడా భాగస్వామిగా ఉన్నాయి కాబట్టి కేంద్రం నుంచి ఎక్కువగా నిధులు తీసుకుని వచ్చేసి ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే దిశగానే ప్రయత్నాలు ఉంటాయి. మరి ఇప్పుడు ఆ స్పెషల్ స్టేటస్ రాష్ట్ర విభజన తర్వాత 10 ఏళ్ల వరకు ఆ స్పెషల్ స్టేటస్ కోసం అనేది ప్రయత్నాలు అప్పట్లో జరిగాయి. కానీ మరి ఇప్పుడు రాష్ట్ర విభజన జరిగి కూడా 10 ఏళ్ళు అవుతుంది కాబట్టి ఆ స్పెషల్ స్టేటస్ అంశాన్ని పక్కన పెట్టి రాష్ట్ర అభివృద్ధి కోసమే ఎక్కువ నిధులు కావాలని పాటుపడతారనేది కూడా చూడాలి. మొత్తం మీద అయితే కొంత ఏపీకి కేంద్రం నుంచి వచ్చే నిధుల్లో కొంత సానుకూలత ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇరు రాష్ట్రాల మధ్య కూడా ఇద్దరు కూడా గతంలో రేవంత్ రెడ్డి కూడా గతంలో తెలుగుదేశంలో పనిచేశాడు. ఇటు చంద్రబాబుతో సన్నిహిత సంబంధాలున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇరు రాష్ట్రాల మధ్య ఒకవేళ చంద్రబాబు లేకపోయినప్పటికీ అక్కడ ఇరు రాష్ట్రాల మధ్య మంచి సంబంధాలు కొనసాగించే అవకాశాలు ఉండేవి. కానీ ఇప్పుడు ప్రస్తుతం చంద్రబాబు ఉన్నారు కాబట్టి అటువంటి వాటికి ఆస్కారం లేకుండా ఆ విభజన హామీలు పరిష్కరించుకునే దిశగా ఒక అడుగు ముందుకు వేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందుకే రేవంత్ రెడ్డి ముందుగా ఫోన్ చేసి చంద్రబాబుతో కూడా మాట్లాడారని చెప్పేసి చెప్పుకోవచ్చు. రాబోయే రోజుల్లో వాటన్నిటిని కూడా త్వరితగతిన పరిష్కరించుకునే దిశగా కూడా అడుగులు వేస్తారని చెప్పుకోవచ్చు Pavan.
Right, thanks for the update Sunil.